ఏపీ రాజకీయాలపై జూనియర్ ఎన్టీఆర్ సంచలన వ్యాఖ్యలు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాలపై మరి ఆయన స్పందిస్తారనుకుంటే బోల్డ్గా పొలిటికల్ గురించి చెప్పారు. సో పొలిటికల్గా నేను ఇప్పుడు ఆలోచించేటువంటి పరిస్థితులు లేనని, నేను అసలు తెలుగుదేశం పార్టీయో లేకపోతే ఇంకో పార్టీ అనో లేదు. ప్రస్తుతం నా ఫోకస్ అంతా సినిమాలపై ఉంది. ప్రజలు అలాగే దర్శక నిర్మాతలు నా మీద ఎంతో పెద్ద బాధ్యతను పెట్టారు. ఆ బాధ్యతను నిజం చేసుకోవాల్సినటువంటి అవసరం నాకుంది. అందుకే ఈ వీటికి సంబంధించిన విషయాలపై కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో తెలుగుదేశం పార్టీ అనో లేకపోతే ఇతర పార్టీ అనో కాదు, కానీ రాజకీయంగా నేను అన్ని పార్టీలకి దూరమే అంటూ తాజాగా ఏపీ రాజకీయాలపై జూనియర్ ఎన్టీఆర్ హాట్ టాపిక్గా మాట్లాడారు. ఎందుకంటే ఓ పక్క సొంత కుటుంబానికి సంబంధించిన పార్టీ, మరో పక్క తనకి ప్రాణమిత్రుడికి సంబంధించినటువంటి పార్టీ, ఇలా ఏ పార్టీలోకి వచ్చి ఏం చేయాలనేది పాలుపోక ఎన్టీఆర్ అయితే అసలు నాకు రాజకీయాలు వద్దు, నాకు సినిమాలు చాలు అంటూ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయం కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా అందరూ షాక్లో ఉన్నారు. ఎన్టీఆర్ అసలు పొలిటికల్గా రారని, ఇక నందమూరి బాలకృష్ణ, నారా చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళడానికి ఎన్టీఆర్ ఇష్టపడలేదని, ఒకవేళ ఆయనకి ఏమైనా జరిగితే కూడా మరి అలాంటి దురిద్రపు దరిద్రపు ఆలోచనలు ఎందుకు చేయాల్సి వస్తుందో అర్థం కావడం లేదంటూ మరి అయితే ఎన్టీఆర్ విరుచుకుపడినట్టుగా సమాచారం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఓపిక నశించిపోయింది. ఇటువంటి సమయంలో ఇటువంటి పనులు చేసుకుంటూ ఉండడం కష్టమే, కానీ అది తన వాళ్ళ ప్రవృత్తి. అలాగే రాజకీయాల్లో కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఎవరికి కూడా ఉపయోగం ఉండదు. మరి ఖచ్చితంగా వాళ్ళు క్రమశిక్షణలోకి వస్తారు, ఏం రాస్తారు, ఏం చేస్తారు అంటూ. సో రాజకీయాలకి సంబంధించిన విషయాలపై అయితే జూనియర్ ఎన్టీఆర్ సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది.